కమెడియన్ బ్రహ్మానందం గారు ఎన్నో సంవత్సరాలు మనందరినీ మూవీస్లో అలరిస్తే ఇప్పుడైతే సోషల్ మీడియాలో మీమ్స్ ద్వారా ఎంటర్టైన్ చేస్తున్నారు. ఆయన లేని ఒక్క మీమ్ కూడా చూడలేమనే చెప్పాలి. మూవీస్లో డైరెక్టర్స్ ఎంతగా నన్ను వాడారో మీ మీమర్స్ అంతకన్నా ఎక్కువ వాడేస్తున్నారు అంటూ ఫన్ చేస్తారు బ్రహ్మానందం గారు కూడా. ఇక ఆయన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే బ్రహ్మానందం గారికి ఇద్దరు అబ్బాయిలు, పెద్ద అబ్బాయి గౌతమ్, రెండో అబ్బాయి సిద్ధార్థ. గౌతమ్ కూడా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చాడు కానీ పెద్దగా సక్సెస్ అవ్వలేదు. ఇక చిన్న అబ్బాయి సిద్ధార్థ రీసెంట్ గానే పెళ్లి చేసుకున్నారు చాలా గ్రాండ్ గా ఐశ్వర్య అనే అమ్మాయిని. కరీంనగర్ కి చెందిన ఫర్టిలిటీ డాక్టర్ పద్మజ గారి కూతురు డాక్టర్ ఐశ్వర్యాన్ని ప్రేమ వివాహం చేసుకున్నారు సిద్ధార్థ. ఈ పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. అయితే ప్రస్తుతం బ్రహ్మానందం గారి కోడలు ఐశ్వర్య గుడ్ న్యూస్ ను షేర్ చేసుకుంది. తాను హైదరాబాద్ లో ఓ ఫర్టిలిటీ సెంటర్ ని స్టార్ట్ చేశారు. ఆ ఫర్టిలిటీ సెంటర్ కి బ్రహ్మ ఐవీఎఫ్ ఫర్టిలిటీ సెంటర్ అని పేరు పెట్టారు. బ్రహ్మానందం గారి పేరులోంచి బ్రహ్మ, సృష్టికి మూలం బ్రహ్మ కాబట్టి అందువల్ల ఈ పేరు పెట్టినట్లుగా తెలుస్తుంది. అయితే ఈ విషయం తెలియగానే చాలా మంది ఏ కోడలు కూడా మామకు ఇలాంటి గిఫ్ట్ ఇవ్వలేదు, సూపర్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ వీడియోలో కంగ్రాట్స్ చెప్తూ తన ఫ్రెండ్స్ అంతా తనతో కేక్ ని కట్ చేయించిన కొన్ని ఫొటోస్ ని చూసేయండి.